Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం UPSC Telugu litterateur ఆప్షనల్కి సంబంధించి మనం పేపర్ 2 పార్ట్ ఏలో ఉన్నటువంటి సిలబస్ని ఫస్ట్ కంప్లీట్ చేయాలని అనుకున్నాం కదా. అందులో ఫస్ట్ చాప్టర్ ఉన్నటువంటి దుష్యంతుని చరిత్ర, నన్నయ్య మహాభారతంలోని దుష్యంతుని చరిత్ర గురించి ఇవ్వడం జరిగింది. అసలు ఇది ఏంటి, ఎందుకు మనం చదవాలి, క్వశ్చన్స్ ఎలా వస్తాయనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. యూపీఎస్సిలో మనకి మెయిన్స్కి మనము రాసేటప్పుడు ఈ దుష్యంతుని చరిత్ర మీద చాలా క్వశ్చన్స్ అనేవి రావడం జరిగింది. అసలు క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయంటే నన్నయ్య ఈ దుష్యంతుని చరిత్ర యొక్క క్యారెక్టర్ని ఎలా వివరించాడు అనేవి రావచ్చు, లేదా ఎలా పోషించాడు అనేది వస్తుంది, ఆల్రెడీ వచ్చాయి. నెక్స్ట్ ఈ దుష్యంతుని చరిత్రలో శకుంతల అనేది ఒక ముఖ్య పాత్ర కాబట్టి, అతని భార్య కాబట్టి ఆనాటి సమాజంలో స్త్రీల యొక్క పాత్ర ఏంటి, స్త్రీల యొక్క సామాజిక పరిస్థితులు ఏంటి, స్త్రీలకు ఉండే గౌరవం ఏంటి, ఇలాంటివన్నీ కూడా రావడం జరిగింది. నెక్స్ట్ దుష్యంతుని కథల్లో ఉండే వివిధ పాత్రల గురించి కూడా మనకి అడగడం జరుగుతుంది. నెక్స్ట్ దుష్యంతుని చరిత్రలో అతని యొక్క ధర్మాలు, రాజధర్మం ఏంటి, వర్ణధర్మం ఏంటి, లేదా క్షత్రియ ధర్మం ఏంటి, లౌకిక ధర్మం ఏంటి, ఆత్మధర్మం ఏంటి, ఇలా వీటిలన్నిటి కోసం కూడా అడుగుతున్నారు. నెక్స్ట్ దుష్యంతుణ్ణి ఒక దుష్ట పాత్రగా ఫస్ట్ చూపిస్తూ నెక్స్ట్ అలా చివరికి వెళ్ళేసరికి శిష్ట పాత్రగా కూడా మనకి చూపించడం జరుగుతుంది దీంట్లో. సో దాని గురించి కూడా అడుగుతారు. నెక్స్ట్ శకుంతల యొక్క ధీరత్వాన్ని నాటి స్త్రీల సామాజిక పరిస్థితుల్లో కూడా మనకి ప్రీవియస్ ఇయర్లో అడగడం జరిగింది. ఆమె యొక్క పాత్రని నన్నయ్య తీర్చిదిద్దిన విధానాన్ని కూడా అడగడం జరిగింది. స్త్రీల యొక్క గృహస్థ ధర్మాన్ని, నెక్స్ట్ ఆశ్రమ ధర్మాన్ని ఏ విధంగా అవలంబించాలి, లేదా ఈ నన్నయ్య ఏ విధంగా దాన్ని చిత్రీకరించాడనేది కూడా మనకి అడగడం జరిగింది. నెక్స్ట్ స్త్రీ భార్యగా, తల్లిగా, తనేగా, ఉపాధ్యాయురాలిగా ఏ విధంగా ఆయన వివేకవంతంగా తన ధర్మాన్ని ఏ విధంగా పాటిస్తుంది అనేది కూడా అడగడం జరిగింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం ఈ దుష్యంతుని యొక్క చరిత్రని చదువుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం దుష్యంతుని యొక్క చరిత్రని మనం మన ఎగ్జామ్కి ఏ విధంగా చదువుకోవాలి, అది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మహాభారతం కథకు దుష్యంతుని యొక్క కథకు సంబంధం ఏమిటి అనేది మనం ముందు తెలుసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మహాభారతం అనేది ఎగ్జాంపుల్ అనే కాదు, మహాభారతం అనేది ఆఖ్యానం అని అంటారు. అంటే ఒక పెద్ద కథ అనుకుందాం. ఈ దుష్యంతుని కథ అనేది ఉపాఖ్యానం. దీనికి ముందు చెప్పుకునే ఒక చిన్న పిట్ట కథ లాంటిది. పిట్ట కథ అని కాదు, చిన్న కథ. ఇది ఏంటంటే ఇది తెలిస్తే పునాది లాంటిది అని చెప్పవచ్చు. అది తెలుసుకోవాలంటే ఇది బేస్గా చెప్పేటటువంటి కథ. వంశకర్తల యొక్క కథగా మహాభారతంలో ఉండేటువంటి పాండవులు కౌరవులు యొక్క వంశకర్తల యొక్క కథగా మనం ఈ దుష్యంతుని యొక్క కథని చెప్పుకుంటాం. అయితే మనకి ఎగ్జామ్లో, మనకి UPSC level ఎగ్జామ్లో మెయిన్స్లో మనకి ఇది ఇవ్వడం జరిగింది సిలబస్లో. సో మనం ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏం తెలుసుకోవాలి? ఫస్ట్ మనం ఏదైనా చదివేటప్పుడు కంటెంట్ అనేది క్లియర్గా మనం అర్థం చేసుకోవాలి. సో కథ ఏంటి అనేది ముందు మనం తెలిస్తే మనం దాన్ని ఏ విధంగా అయినా వాళ్ళు ఏ విధంగా ఇస్తే ఆ విధంగా మనం రాయొచ్చు. అది మనకి ఎప్పుడు తెలుస్తుంది అంటే ముందు సంవత్సరం ప్రీవియస్ ఇయర్లో ఇచ్చిన క్వశ్చన్స్ బట్టి. ఆల్రెడీ నేను చెప్పాను కదా ఏ విధంగా క్వశ్చన్స్ వస్తాయనేది. సో అది మన మైండ్లో ఉంటే ఈ కథ అంతా తెలుసుకుంటే మనం ఏ విధంగా క్వశ్చన్స్కి ఆన్సర్ రాయాలనేది కూడా నేను మీకు చెప్తాను. అసలు ఈ దుష్యంత్ మహారాజు అనే వ్యక్తి ఎవరు అంటే మనకి పాండవులు కౌరవుల యొక్క వంశకర్తగా వంశకర్త అయినటువంటి భరతుని యొక్క తండ్రిగా మనం చెప్పుకుంటాం. అసలు ఇతని యొక్క స్టోరీ ఏంటి, శకుంతల ఎవరు అనేది ఇప్పుడు మనం చెప్తాం. ఈ దుష్యంత మహారాజు అనే వ్యక్తి ఒక చక్రవర్తి, మంచి పరాక్రమశాలి, ధర్మాన్ని కాపాడేటువంటి రాజు. అతని పాలనలో సమాజంలో ఎటువంటి అరాచకాలు జరిగేవి కాదు. స్వర్ణయుగంగా చెప్పుకోవచ్చు. ఆకలి అలాంటివి ఏవి లేకుండా అందరూ మంచిగా పుష్కలంగా సస్యశ్యామలంగా జీవించడం జరుగుతుంది. అలాంటి వ్యక్తి వేటకని వెళ్ళి ఆ వేటలో భాగంగా ఈ తపోవనానికి, తపోవనం అంటే కొంతమంది మునులు కలిపి అక్కడ తపస్సు అది చేసుకొని జీవించడాన్ని తపోవనం అంటారు. సో ఆ ప్లేస్కి వెళ్తే వెళ్ళాడు. వెళ్ళి వేటాడుతూ వెళ్ళిన సమయంలో అక్కడున్న తపోవనం చాలా సుందరంగా అతనికి కనిపిస్తుంది, అందంగా. ఆ కనిపించిన సమయంలో అతని యొక్క ఉత్సాహంతో అండ్ అతని యొక్క రాజు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. సో ఆ యొక్క అధికారం చేత అతను ఆ తపోవనంలోకి ప్రవేశించడం జరుగుతుంది.
ఆ ప్రదేశంలోకి వెళ్ళిన తర్వాత, ఆ వనంలోకి వెళ్ళిన తర్వాత అది ఆ వనం కణ్వ మహర్షి యొక్క ప్రదేశంగా, అతను నివసించే తపోవనంగా అతను తెలుసుకొని లోపలికి వెళ్ళి అతన్ని దర్శించుకోవాలనుకుంటాడు. బట్ అతను వెళ్ళిన టైంకి ఆ కణ్వ మహర్షి అనే వ్యక్తి, ఆ మహర్షి అక్కడ ఉండడం జరుగుతుంది. ఆ టైంలో అక్కడ ఎవరున్నారని అడగగా ఆ కణ్వ మహర్షి యొక్క కూతురైనటువంటి శకుంతలాదేవి వచ్చి ఇతనికి స్వాగతం పలుకుతుంది. స్వాగతం పలికి పరిచర్యలనేవి చేస్తుంది. సో ఆ విధంగా ఆ శకుంతల వచ్చి ఇతనికి చేసిన పరిచర్యలు అవి చూసి అండ్ ఆమె యొక్క అందానికి ముగ్ధుడై ఆమెని వివాహం చేసుకోవాలనుకున్నాడు. కానీ వివాహం చేసుకోవాలనుకున్న తర్వాత ఆమె ఒక మహర్షి లేదా మునికన్య అయితే అతను పెళ్లి చేసుకోవడానికి కుదరదని ఆమెను అడుగుతాడు. ఎందుకంటే కణ్వ మహర్షి అనే వ్యక్తి ఆజన్మ బ్రహ్మచారి, అతనికి మ్యారేజ్ అవ్వదు, పెళ్ళి అవ్వదు. సో అతనికి నీవు కుమార్తె ఎలా అవుతావు అని అడగగా ఆమె చెప్తుంది, నేను విశ్వామిత్రుడికి అండ్ మేనకాకి జన్మించిన పుత్రికను, నన్ను ఇలా వాళ్ళిద్దరూ అడవిలో వదిలేస్తే కణ్వ మహర్షి తీసుకొచ్చి పెంచుతున్నారు అని చెప్తారు. సో తను మునికన్య కాదు కాబట్టి ఆమెను క్షత్రియ వివాహం ఆడడానికి ఆడవచ్చని అతను తెలుసు. అంటే ఆమెని క్షత్రియ వివాహం ఆడవచ్చు, ఆ ధర్మం అతనికి తెలుసు. సో ఆ విధంగా అతను గంధర్వ వివాహానికి ఒప్పిస్తాడు. ఒప్పించడమే కాకుండా పెళ్లి కూడా చేసుకొని ఆమెతో మంచిగా సఫరీలన్నీ చేసుకుంటాడు. సో ఈ కణ్వ మహర్షి రాకముందే ఇవన్నీ జరిగిపోతాయి. నెక్స్ట్ అతను వచ్చే సమయానికి ఇతను కూడా ఆమెను ఒప్పించి ఆ రాజ్యానికి తిరిగి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయితే ఈ శకుంతలాదేవి అనే ఆమె ఎంత తెలివైన ఆ వ్యక్తి అంటే, తను పెళ్ళి చేసుకోవడానికి అంగీకరించినప్పటికీ అండ్ తన యొక్క పిల్లల కోసం కూడా ఆ టైంలో ఆలోచిస్తుంది. తనకు పుట్టబోయే పుత్రుడినే మొత్తం రాజ్యానికి రాజుగా పట్టాభిషేకం చేయాలని వాగ్దానం కూడా తీసుకుంటుంది తను పెళ్లి చేసుకోవడం ముందే. సో ఇవన్నీ కూడా శకుంతల యొక్క ధీరత్వానికి, ముందు చూపుకి మనం ప్రతీకగా చెప్పవచ్చు. అలా వెళ్ళిపోయిన దుష్యంతుడు మళ్ళా తిరిగి వస్తానని చెప్పి వెళ్ళిపోయాడు కదా శకుంతలకి. వెళ్ళిపోయిన తర్వాత కణ్వ మహర్షి ఆశ్రమానికి వచ్చిన తర్వాత తన దివ్య దృష్టితో విషయం అంతా తెలుసుకొని శకుంతలాదేవికి చెప్తాడు, ఇది ధర్మబద్ధమైన పెళ్ళే, దీనికి చింతించవలసిన అవసరం లేదు. దుష్యంతుడు అనే రాజు మంచి రాజు, గుణవంతుడు అని కూడా చెప్తాడు. అలా కొన్ని రోజులు గడిచే కొద్దీ ఆమె ఒక బిడ్డకి జన్మనివ్వడం జరుగుతుంది. కొన్ని సంవత్సరాలు గడిచే కొద్దీ ఆ బిడ్డ మంచి పరాక్రమశాలి అవుతాడు. జంతువులతోని వాటితోని వేటాడడమే కాకుండా ఎవరి పట్ల ఎలా ఉండాలనేది కూడా అన్నీ తెలుస్తాయి. ఎందుకంటే కణ్వ మహర్షి దగ్గర పెరిగాడు కాబట్టి ఆ ధర్మ అధర్మాలు అనేవి అతనికి తెలుసు. అండ్ తన తండ్రి అయినటువంటి దుష్యంత మహారాజుని యొక్క పరాక్రమాలు కూడా అతనికి పుట్టుకతోనే రావడం జరిగింది. సో ఇవన్నీ గమనించి ఇతను మంచి రాజకుమారుడు, రాజయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ కణ్వ మహర్షి శకుంతలని తన బిడ్డని తన దుష్యంత మహారాజు దగ్గరికి పంపించడం జరుగుతుంది. పంపించిన తర్వాత దుష్యంత మహారాజు ఒప్పుకోడు తనని భార్యగా. అండ్ తన కొడుకుని, తన అంటే కొడుకు భరతుడు పుట్టాడు కదా, అతన్ని తన కొడుకుగా ఒప్పుకోడు. ఎందుకు ఒప్పుకోడు అంటే తన ఆశ్రమంలో ఉన్నప్పుడు, శకుంతలాదేవి ఆశ్రమంలో ఉన్నప్పుడు అక్కడికి దూర్వాస మహర్షి అనే మహర్షి వస్తాడు. ఆ టైంలో కణ్వ మహర్షి ఉండడు. ఈ శకుంతలాదేవి అనేది పరధ్యానంలో ఈ దుష్యంతుని యొక్క ఆలోచనలతో నిండిపోయిందై ఉండడం వల్ల అతన్ని పట్టించుకోదు. అతను ఆగ్రహం చెంది నువ్వు ఎవరిని అయితే తలుచుకుంటావో అతను నిన్ను మర్చిపోతాడు అని శపిస్తాడు. తర్వాత తను ప్రాధాయపడితే తను చెప్తాడు, నీ విషయాలు అన్నీ ఆకాశవాణి ద్వారా తెలిస్తే తనకి అన్నీ గుర్తొస్తాయని చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా తను వెళ్తే మర్చిపోతాడు, తన్ని దూరం పెడతాడు, అనరాని మాటలు కూడా అంటాడు. సో ఇది ఇలా స్టోరీ జరుగుతూ ఉంటుంది. తర్వాత ఆకాశవాణి అనేది చెప్తుంది, ఈమె నీ భార్య, అతను నీ పుత్రుడు, సద్గుణవతి అండ్ ఆదర్శ స్త్రీమూర్తి, పతివ్రత, ఇవన్నీ చెప్తుంది ఆకాశవాణి. సో ఇలా జరుగుతుంది. తర్వాత తన భార్యని తన బిడ్డని అంగీకరించి భరతునికి పట్టాభిషేకం కూడా చేస్తాడు దుష్యంత మహారాజు. అయితే మనం ఈ స్టోరీలో మనం ఏంటేంటి తెలుసుకోవాలి, ఇంకా ఏంటి దీని నుంచి మనం ఇదంతా స్టోరీ విన్నాం కదా, ఇది వింటే అయిపోదు మొత్తం, ఇది జస్ట్ ఇది జరిగింది అని. దీని నుంచి మనకి ఎగ్జామ్లో ఏ విధంగా మనం తెలుసుకోవాలి, షార్ట్ నోట్స్ ఏ విధంగా రాసుకోవాలి అంటే ఇప్పుడు మనకి అసలు స్టోరీ మొదలవుతుంది. ఏంటి అంటే మహాభారత కథకు దుష్యంత మహారాజు చరిత్రకు గల సంబంధం ఏంటి అని అడుగుతారు. అప్పుడు మనం రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి అడుగుతారు మనకి, దుష్యంత మహారాజు పాత్రను నన్నయ్య పోషించిన విధానం ఏంటి అని కూడా అడుగుతారు. సో అది కూడా రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏంటి అడుగుతారంటే శకుంతల పాత్రను నన్నయ్య తీర్చిదిద్దిన విధానం ఏంటి అని అడుగుతారు. ఇలా ఒక 4-5 మెయిన్ టాపిక్స్గా పెట్టుకొని మనం ప్రతిదీ చదవాల్సి ఉంటుంది. సో నేను అవన్నీ కూడా మీకు చెప్తాను. ఈ పార్ట్లో మనం ఇది తెలుసుకున్నాం కదా, నెక్స్ట్ పార్ట్లో మిగతాది నేను చెప్తాను. Thank you so much. All the very best.